ఒక చల్లని ఉదయం ఒక కోతి అడవిలో గెంతుతూ చక్కగా కనిపిస్తున్న ఆకుపచ్చ మొలకతొక్కను చూసింది. ఆ మొలకతొక్క చాలా ఆకర్షణీయంగా కనిపించింది. చిన్న ముద్దుగా ఆకులపై మామిడి పండు రంగు పువ్వులా మెరిసింది. కోతి ఆశ్చర్యంగా, ఇది ఎంత అందంగా ఉందో! ఇది తప్పకుండా మంచి ఆటల బొమ్మ అయ్యేలా ఉంది అనుకుంది. అప్పుడు పక్కనే ఉన్న బుజ్జి నక్క కోతిని హెచ్చరించింది. ఏ కోతి, అది మొలకతొక్క. నీవు అటువంటి వాటితో ఆడకు. అది బలంగా గుదిగుండ్లతో తినలేనిదే కాదు, కొంచెం మోసపోతే గాయపడే ప్రమాదం ఉంటుంది. కాని కోతి ఎప్పటిలానే వినలేదు. నాకు ఎవరూ చెప్పనక్కరలేదు, నేను ఎంత శక్తివంతుడినో తెలుసా అంటూ తల ఊపింది. ఆ వెంటనే కోతి మొలకతొక్కను పైకి ఎత్తి తిప్పుతూ ఆటలాడింది. మొదట తిప్పినప్పుడు ఆ మొలక చక్కగా తిరిగింది. కోతికి చాలా ఆనందంగా అనిపించింది. ఇది ఎంత మజాగా ఉందో అంటూ హేళనగా నవ్వింది. అయితే మూడోసారి తిప్పినప్పుడు అచ్చునా మొలకతొక్క గుండ్రంగా తిరిగింది. కాని అంచులో ఉన్న మోచేతికి ఒక ముక్కేసింది. కోతి ఆ అరిచింది. అయ్యా, నా చేతికి తగిలింది! నొప్పి, నొప్పి! దీంతో ఆ కోతి భయంతో మొలకతొక్కను అక్కడే వదిలేసి పారిపోయింది.